ఇన్ని అలసల ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో అరటి పువ్వు ఏపుడు చేసి చూపిస్తా మీకు ఎలా చేయాలో.
మాకు సపోర్ట్ చేయండి. ఇట్లా తీసుకోవాలన్నమాట. అట్లా తీసుకుంటే వస్తాయి. ఇట్లా ఇట్లా ఇది ఒగురుగా కొద్దిగా చేదుగా ఉంటది కానీ కైనా బాగా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి బాగా మంచిగా ఉంటుంది అన్నమాట తింటే. మేము చేసుకుంటుంటాం అప్పుడప్పుడు. ఇక్కడ తోటలు ఉంటాయి, ఎప్పుడన్నా ఇష్టం ఉన్నప్పుడు ఒక అరటి పువ్వు తీసుకొచ్చుకొని చేసుకుంటాం. పెసరపప్పు అయినా వేసి చేసుకోవచ్చు, శనగపప్పు అయినా వేసి చేసుకోవచ్చు, ఉట్టిగానైనా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా బాగుంటుంది. అంతా ఇలా తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలంటే, ఇక ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవి తీసేయాలి. ఈ లోపలి తీసేయాలన్నమాట. ఇట్లా పెడదాం, ఈ కింద పెడదాము ఇట్లా. అవి ఎట్లా తీసేయాలి, అది ఇట్లా అంతా ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఈ ఈ మధ్యలో తీయాలన్నమాట. ఇది వేసుకోవచ్చు. తెలియని వాళ్ళ కోసమే ఇది, తెలిసిన వాళ్ళ కోసం కాదు. తెలిసిన వాళ్ళకి అన్ని బాగా తెలుసు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు అరటి పువ్వు ఎలా చేసుకోవాలని, అట్లా వాళ్ళ కోసమే. సూపర్గా ఉంటుంది ఇది చేసుకుంటే. తినే కొంతమంది అరటి పువ్వు ఏంది ఎలా చేస్తారు అది ఇది అని అడుగుతుండ్రు. తమిళనాడులో ఎక్కువ చేసుకుంటారు, చిత్తూరు తమిళనాడు అక్కడ. అంతా ఇలా తీసి పెట్టుకున్నాం కదా. ఈ నరాలన్నమాట లోపల ఈ సేదు వచ్చాయి, ఇవన్నీ ఇట్లా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మంచి ఈ సేదు ఉంటాయి అన్నమాట. ఈ పూత కూడా ఈ లాస్ట్ లో కట్ చేసి వేసుకోవచ్చు, కానీ ఇది సరిపోతుంది. వేసుకుంటే వాళ్ళు వేసుకోవచ్చు. ఇది కట్ చేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. దాంట్లోకి ఇగో ఒక కప్పు పచ్చెనపప్పు నానబెడదాము. నానబెట్టి కూర చేద్దాము. ఇప్పుడు ఒక పది నిమిషాలు నానబెడితే నానతాయి, సరిపోద్ది. కున్నాం కదా. ఇప్పుడు అంతా కట్ చేసుకుందాం. కట్ చేసుకుని ఇట్లా చేసుకుంటే బాగుంటాయి, ఇలా అంటే కట్ చేసుకోకుంటే పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్నాం కదా. పచ్చనపప్పు నానబెట్టుకున్నాం కదా, ఈ కడిగి దాంట్లో వేసుకున్నాం. పువ్వు కోసుకున్నాం కదా, అంతా కట్ చేసుకున్నాం కదా, కడుగుదాం. పచ్చనపప్పు కూడా కడిగిన వేసుకుందాం. ఇదిగో గ్లాస్ నీళ్లు పోసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. మరో నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు సరిపోవు, ఇంకా కొన్ని పోసుకుందాం, ఇంకా సరిపోతాయి. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుందాం. బాగా పెట్టుకుందాం. ఇవి ఉడుకుతాయి, బాగా ఉడకబెట్టాలి. ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికిపోతాయి. మూత పెట్టుకుందాం. ఉడికిందా చూద్దాం. ఉడికిపోయిందిలే, దించేసుకుందాం. ఒక నిమిషం ఉంచి దించేస్తాం. ఈ చిల్లుల గిన్నెలో పోసుకుందాం. శనగపప్పు ఉడికింది, అరటి పువ్వు ఉడికింది, రెండు ఉడికినాయి. కొద్దిగా నీళ్లు వచ్చినాక ఈ చిల్లుల గిన్నెలు వేసినాం కదా, నీళ్లు పోసిన తర్వాత చేస్తాం. వేడైంది, నూనె వేసుకున్నాం. దీంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అరటి పువ్వు కదా బాగుంటుంది కదా, వేసుకున్నాం. ఇక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాం. ఇక ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇక రెండు పచ్చిమిర్చి కోసుకున్నాం. కరివేపాకు, ఇక నాలుగు తెల్లగడ్డ పాయలు వేసుకున్నాం, బాగుంటుంది. దోరగా యాగని, దోరగా వేస్తే బాగుంటుంది.
వేగింది కదా, ఇప్పుడు ఇగో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. చికెన్ మటన్ ఉన్నట్టే ఉంటుంది ఇది. కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా బ్రహ్మాండంగా ఉంటుంది. చపాతీ లేకుండా బాగా సూపర్గా ఉంటుంది. వేగింది కదా, ఇప్పుడు ఇది సిల్లులు గిన్నెలు వడేసుకున్నాం కదా, వేసేసుకున్నాం తాలింపులో. ఇది కూడా బాగా ఒక పది నిమిషాలు బాగా నూనెలో బాగా ఇట్లా వేయించుకోవాలి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. అరటి పువ్వు ఈ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, దీంట్లో కొద్దిగా కలకండ వేసుకొని తాగితే ఆరోగ్యానికి బాగా సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. కలకండ వేసుకొని తాగితే ఆరోగ్యానికి మంచిది. అందుకని మేము ఈ పక్కన పెట్టుకొని తాగుతాం. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు నూనెలో మగ్గనిద్దాం, బాగుంటుంది. మూత పెట్టుకున్నాం. ఎంతవరకు మగ్గిందో చూద్దాం. ఇంకా బాగా మగ్గిపోయింది. అంటే ఇక నీరు కూడా లేదు చూడు బాండిల్లో, బాగా మగ్గింది. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకున్నాం. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాం. ఉడకబెట్టినప్పుడు వేసినాం కదా, కొద్దిగా సరిపోదు, ఇప్పుడు వేసుకున్నాం, ఇంకా సరిపోద్ది. బాగా కలగట్టుకున్నాం. ఇంకా చిన్న స్పూన్తో రెండు స్పూన్ల ధనియాలు పొడి వేసుకున్నాం, ధనియాల పొడి సరిపోద్ది. ఇగో పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా ఇంత వేసుకున్నాం, బాగుంటుంది. కొద్ది కొత్తిమీర వేసుకున్నాం. అంతా కలుపుకున్నాం.
ఒక నిమిషం మగ్గనిస్తున్నా. అన్నీ వేసినాం కదా, ఒక నిమిషం. ఇప్పుడు అంతా మగ్గిపోయింది కదా, సూపర్గా మగ్గిపోయింది. ఉప్పు కారం అన్ని వేసి కలిపినాం కదా, మగ్గిపోయింది. మారి ఉడికిపోయింది కదా, సూపర్గా ఉంటుంది. చపాతీ లేకైనా, అన్నం లేకైనా, దేంట్లేకైనా, దోశ లేకైనా బ్రహ్మాండంగా ఉంటుంది. చికెను మటను ఏప్పుడు ఎట్టుంటుందో అలా ఉంటుంది అన్నమాట. మా అరటి పువ్వు వేపుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి.